సభాధ్యక్షులు గౌస్మోద్దీన్ గారికి, ఇవాళ ముఖ్య అతిథిగా ఈ సభకి పాల్గొన్నటువంటి అయోధ్య రామిరెడ్డి గారికి, అలాగే మన పార్లమెంట్ సభ్యులు కేశినేని నాని గారికి, వెస్ట్ కాన్స్టిట్యున్సీ కాబోయే ఎమ్మెల్యే ఆసిఫ్ గారికి, స్టేజ్ మీద ఉన్నటువంటి మన పోతిన మహేష్ గారికి, అలాగే చంద్రశేఖర్ గారికి, మన మేయర్ భాగ్యలక్ష్మి గారికి, నిర్మలమ్మ గారికి, అలాగే బుడ్డవీర గారికి, కొఠారికి, గౌస్మోద్దీన్ అందరికీ, వచ్చిన వాళ్ళ ప్రతి వాళ్ళకి కూడా నమస్కారం. ఈరోజు మహేష్ గారు కానీ, ఇంతకుముందు చంద్రశేఖర్ గారు కూడా పార్టీ గురించి, వైఎస్ఆర్ కాంగ్రెస్ గురించి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి అన్ని క్లుప్తంగా వివరించారు. రాబోయే రోజుల్లో 10 రోజులు 15 రోజులు ఏదైతే టైం ఉందో మనం చేయాల్సిన పని ఏంటంటే, ఇందాక పోతిన మహేష్ గారు చెప్పినట్టు వాళ్ళ కుమ్మలాటలు వాళ్ళకి సరిపోయింది. అది సుజనా చౌదరి, ఇంకో చౌదరి ఎవరైనా కూడా దాని గురించి మనం పట్టించుకోవాల్సిన పని లేదు. విజయవాడ వెస్ట్ కాన్స్టిట్యున్సీ ఇది వైఎస్ఆర్సీపీ, ఇది గడ్డ. దీని గురించి మనకి ఎలాంటి కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఇక్కడ కార్యకర్తలు ఉన్నారు, పార్టీ నాయకులు ఉన్నారు, 19 మంది కార్పొరేటర్లు ఉన్నారు. మనం ఎటువంటి కూడా భయపడాల్సిన పని లేదు. కాకపోతే ఏంటంటే మనలో చిన్న చితకగా ఏదైనా పొరపాట్లు ఉన్నా కూడా మనం సర్దిద్దుకొని మన ఆసిఫ్ గారికి, మన ఎంపీ కేశినేని నాని గారికి మామూలు మెజార్టీ కాదు, దిమ్మ తిరిగేటట్టు ఈసారి మెజార్టీ తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి వెస్ట్ కాన్స్టిట్యున్సీ గిఫ్ట్ గా ఇవ్వాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటున్నాను. మనం అందరం కూడా కష్టపడి ఈ 15 రోజులు కనుక మనం కష్టపడితే మామూలు విజయం కాదు. మన ఆంధ్రాలో ఒక మంచి 40,000 మెజార్టీతో ఆసిఫ్ గారికి, అలాగే 60-70 వేల మెజార్టీతో కేశినేని నాని గారికి గెలిపిస్తామని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా మీకు తెలియపరుస్తున్నాను. మీరందరూ కూడా ఈ 10 రోజులు కష్టపడి రాత్రి పగళ్ళు కూడా మన పని అని చెప్పేసుకొని ఆసిఫ్ గారు కలవలేదు, నాని గారు కలవలేదు, వాళ్ళు పిలవలేదు, వీళ్ళు పిలవలేదు, నేను నన్ను వెళ్తే పలకరించలేదని చెప్పేసి అన్ని మనసు బెంగలు పెట్టుకోకుండా మనందరం కూడా ముందుకెళ్ళి రాబోయే 10 రోజులు కష్టపడి వీళ్ళిద్దరినీ కూడా గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్ గా ఇస్తారని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.